విద్యార్థులకు ప్రస్తుత ఆధునిక ఏఐ టూల్స్ పై శిక్షణ ఇవ్వాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. vemulawada అర్బన్ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలోని గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యాలయంలోని వంటగది, స్టోర్ రూము, విద్యార్థులకు వడ్డించేందుకు సిద్ధంగా ఉంచిన ఆహార పదార్థాలను పరిశీలించారు. విద్యార్థులకు ప్రతిరోజు అందిస్తున్న భోజన స్టాక్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల పరిసరాల చుట్టూ అపరిశుభ్రత, రహదారి, విద్యాలయం భవనానికి ప్రహరీ లేనట్లు గమనించారు. విద్యాలయం ఆవరణను శుభ్రంగా చేయాలని vemulawada మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. రోడ్డు ప్రహరీ నిర్మించాలని అధికారులను ఆదేశించారు. పాఠశాలలోని 7వ తరగతి నుంచి ఇంటర్ విద్యార్థులకు maths, social science, economics, computers పాఠాలను బోధించారు. ఇంటర్ విద్యార్థులకు కంప్యూటర్స్ను వెంటనే ఏర్పాటు చేయాలని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. విద్యార్థులను ఉదయం బ్రేక్ఫాస్ట్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు తరగతి గదికి వచ్చే ముందు పాఠాలను క్షుణ్ణంగా అవగాహన చేసుకుని వచ్చి విద్యార్థులకు సరిగ్గా విద్యాబోధన చేయాలని ఆదేశించారు.